భారతదేశంలో చాలా దేవాలయాల్లోనూ గర్భగుడిలోనూ దేవతామూర్తులను రాజులు లేదా పండితులు లేదా సాధారణ ప్రజలు ప్రతిష్ఠిస్తారు. అయితే కొన్ని పుణ్యక్షేత్రాల్లో భగవంతుడు అర్చరూపంలో స్వయముగా వెలిస్తే తర్వాత ఆలయాలు నిర్మింపబడి అభివృద్ధి చేయబడతాయి. అలాంటి క్షేత్రాలను స్వయంభూ క్షేత్రాలు అంటారు. ఇటువంటి ఆలయాల్లోని దేవతామూర్తికి అనేక శక్తులు ఉంటాయని ప్రజలు నమ్ముతారు. అటువంటి ఓ క్షేత్ర వివరాలను తెలుసుకుందాము. శివుడు అలా స్వయంభుగా లింగ రూపంలో వెలిసిన క్షేత్రమే సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో ఉన్న శ్రీ స్వయంభూ భూలింగేశ్వరుడు. ఈ ఆలయంలో శివుడు క్రీస్తు 10వ శతాబ్దం పూర్వమే స్వయంగా వెలిశాడు. ఈ స్వామికి పూజిస్తే ఎంతటి మొండి జబ్బులైనా తగ్గుతాయని భక్తుల విశ్వాసము. ఆలయ నిర్మాణము. క్షేత్ర పురాణం ప్రకారం ఈ ఆలయ నిర్మాణం 9, 12వ శతాబ్దాల మధ్య ఈ ప్రాంతాన్ని పాలించిన కళ్యాణి చాళుక్యుల కాలంలోనిది. ఇక్కడ విగ్రహము పురాణ కాలం కంటే ముందు నుంచే ఉందని నమ్ముతారు. ఈ ఆలయంలో కనిపిస్తున్న సప్తమాతృకల విగ్రహాలు ఉన్న దాన్ని బట్టి దీని నిదర్శనము. తర్వాత కాకతీయుల కాలంలో ఆలయ ప్రాకారం వగైరా నిర్మాణాలు జరిగాయి. ప్రవేశ ద్వారంపై ఇంకో మండపం నిర్మించడం కాకతీయుల శైలి. ఇక్కడ ప్రవేశ ద్వారం రెండు మండపాలుగా ఉంటుంది. ఆలయ ప్రహరీ గోడ మొత్తం మట్టి వాడకుండా పెద్ద పెద్ద బండరాలతో పేర్చారు. దేవాలయ నిర్మాణం అంతా ఆగమశాస్త్రానుసారం జరిగింది. గర్భాలయం ముందు 16 ఏకశిల స్తంభాలతో నిర్మించబడ కళ్యాణ మండపం ఉన్నది. దీనికి గర్భాలయానికి మధ్య నందీశ్వరుడున్న మండపము. గర్భగుడి పైన గోపురం 36 అడుగుల ఎత్తుతో మట్టితో కట్టబడింది. శాసనాలు. ఈ ఆలయ ప్రాంగణంలో ఒక శాసనం ఉన్నది. ఈ శాసనం ద్వారా తెలుస్తున్న వివరాలు: ఈ శాసనం క్రీస్తు 1296లో చేసినది. కాకతీయుల చక్రవర్తి ప్రతాపరుద్రుడి సామంతరాజు నాచిరెడ్డి, ఆయన కుమారుడైన మాధవరెడ్డి చేశారు. ఆయన పానగల్లు నుంచి దుద్దెడ వరకు పాలించేవాడు. అప్పట్లో దుద్దెడ గ్రామంలో పెద్ద సంత జరిగేదట. దానిలో స్థానిక సంస్థలు వసూలు చేసే సుంకంలో 80 మాడాలు స్వయంభూ దేవుని నిత్య పూజలు, ఉత్సవాలు మొదలైన వాటికి ఇచ్చేవారు. అంటే ఈ దేవాలయం ఆ శాసనానికన్నా ముందు నుంచే ఉన్నదనే కాదు, ఆ కాలంలో ఆ ప్రాంతం వైభవంగా విలసిల్లిందని కూడా తెలుస్తుంది కూడా. ఇక్కడ అమ్మవారు భవాని చతుర్భుజాలతో ఏకశిలతో చెక్కబడిన సోమసూత్రంపై అమ్మవారు కొంత భయంకరంగా కనిపిస్తారు. దక్షిణాభిముఖంగా ఉండడం ఇక్కడి అమ్మవారి ప్రత్యేకత. మన దేశంలో దక్షిణాభిముఖంగా ఉన్న అమ్మవారి ఆలయాలు తక్కువ. దక్షిణ దిక్కు యమస్థానము, క్షుద్రశక్తుల నిలయము. ఆ దిక్కు చూస్తున్న అమ్మ దుష్టశక్తుల ప్రభావం నుండి తన భక్తులను కాపాడుతుందని నమ్మకము. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారిని పూజించడం వల్ల అతీత శక్తులు పొందుతారని కూడా చెప్తారు. అందువల్ల ఇక్కడ క్షుద్ర పూజలు జరపడానికి సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న నాగసాధువులు కనిపిస్తుంటారు. రాత్రి వేళల్లో ఈ ఆలయంలో మువ్వల శబ్దం విన్నామని భక్తులు చెప్తుంటారు. ఉపాలయాలు. ఈ ఆలయంలో భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఉన్నాడు. ఈ ఆలయానికి ముందు మాతృకల విగ్రహాలు ఉన్నాయి. వందల సంవత్సరాల క్రితం నాటి ఈ విగ్రహాలు ఇప్పటికీ అలాగే ఉండడం విశేషము.
పూజారి గారు చెప్పిన దాని ప్రకారం తెల్లవారుజామున 3 గంటలు 4 గంటల ప్రాంతంలో ఒక యోగి ఈ వీరభద్రస్వామి ఆలయం నుంచి సర్పరూపంలో వచ్చి స్వామిని సేవించి వెళ్తారట. యోగులు, ఋషులు రాత్రివేళ ఇక్కడికి వచ్చి స్వామిని సేవిస్తారనడానికి నిదర్శనంలాగా రాత్రివేళల్లో ఓంకార నాదాలు విన్నామని చెప్తున్న భక్తులు. అలాగే ఒక స్త్రీ రాత్రి వేళల్లో ఆలయంలో తిరుగుతున్నట్లు మువ్వల శబ్దం విన్నామని మరికొందరు భక్తులు చెప్తుంటారు. అక్షయ జలనిధీశుడు. ఇక్కడ ఇంకొక విశేషము లింగము అక్షయ జలనిధీశుడు. ఈ లింగము పానపట్టం మీద నుంచి తీయడానికి వస్తుంది. లింగము కింద ఒక చిన్న గుంటలాగా ఉంది. అందులో ఎప్పుడు నీరు ఉంటుంది. ఆ ప్రాంతంలోని కర్షక భక్తులు కొందరికి ఈ నీరు తన పంటలపై చల్లితే చీడ పట్టకుండా ఉంటుందని నమ్మకము. ఆవరణలో ఉన్న సంతాన నాగేంద్రుని సేవిస్తే సంతానం కలుగుతుందంటారు. నాగుల పంచమి, నాగుల చవితుల రోజుల్లో భక్తులు ఎక్కువ సంఖ్యలో హాజరై ఈ స్వామికి విశేష పూజలు జరిపిస్తారు. దేవాలయంలో కనిపించే ఇంకో విగ్రహం పార్థనాథుడిది. ఈయన జైనుల ఆరాధ్య దైవము. కోనేరు. ఇక్కడున్న కోనేరుకి 3 సొరంగ మార్గాలు ఉన్నాయి. ఒకటి దేవాలయంలోకి వస్తుందని, అందుకే పూర్వం అప్పుడప్పుడు దేవాలయంలోకి నీరు వచ్చేదని పెద్దలు చెప్పేవారని, ఒక మార్గం కాశీ వెళ్తుందని, ఇంకొకటి ఎటు వెళ్తున్నదో కూడా తెలియదని అంటారు. ఉత్సవాలు. శ్రావణ మాసము, శరన్నవరాత్రులు, మహాశివరాత్రి మొదలైన పర్వదినాల్లో ఇక్కడ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. పుష్ప బహుళ దశమి నుంచి ద్వాదశి వరకు జాతర జరుగుతుంది. ఇందులో పుష్ప బహుళ దశి రోజు శకటోత్సవం జరుగుతుంది. దీనిలో బండ్లని రకరకాలుగా అలంకరించి మేళతాళాలతో ఆలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తారు. ఇది ఇక్కడి ఆనవాయితీ. ఇక్కడ జరిగే రథోత్సవంలో గ్రామంలో అన్ని కులాల వారు పాలుపంచుకుంటారు. ఈ ఆలయం ఉదయం 5 గంటల నుండి 11 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇతర ఆలయాలు. ఈ ఆలయానికి ఎదురుగా శ్రీ వీరభద్రస్వామి ఆలయము, రహదారికి ఎడమవైపు శ్రీ పెద్దమ్మ ఆలయాలు ఉన్నాయి. ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి సిద్దిపేట మార్గంలో హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్ దూరం వెళ్ళాక దుద్దెడ గ్రామం బోర్డు కనపడ్డాక కుడి పక్కకి తిరగాలి. సిద్దిపేట నుంచి 12 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓం నమః శివాయ.